Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్?
బాగున్నాం బాగున్నాం.
బాగుంది బాగుందంటే మీ అల్లరి పిల్ల. మేమైతే ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టాను, కానీ నేనైతే చెప్పలేదు కదా, మీతో అయితే షేర్ చేసుకోలేదు కదా. ఇంక మేమైతే ఇంకా ట్రైన్లో అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఆ రోజు చెప్పాను కదా, మీ అల్లరి పిల్ల వల్ల ఇంటి దగ్గర లేట్ అయిపోయింది, కీ నేనేస్తానని అల్లరి చేసేసింది. ఇంకా కాసేపు ఏమో నాకు ఇచ్చానంటది, కాసేపు ఏమో వాళ్ళ డాడీకి ఇచ్చానని చెప్పేసేసిద్దా. ఇదొక టెన్షన్ అండి వెళ్ళేటప్పుడు, పిల్లలేమో అల్లరి చేసేస్తారు నాకు ఇవ్వమని. ఇంకా ట్రైన్ ఎక్కామో లేదో చూడండి, స్టార్ట్ చేసేసిందండి. వచ్చే వాటిని పోయే వాటిని వదిలిపెట్టేటట్టు లేదండి.
మరి వదిలిపెడతామా? పెట్టం ఫ్రెండ్స్,
పెట్టమంట. చూడండి అబ్బా, మేమైతే ఎక్కడికి వెళ్ళామంటే కొంతమంది అయితే గెస్ట్ చేశారండి, కొంతమంది అయితే ఇంకా వేరే వేరే ఆ టెంపుల్స్ అయితే అలా చెప్పేశారనమాట. ఫైనల్లీ మేమైతే తిరుపతి వెళ్ళొచ్చేసామండి. ఇంకా అనుకోకుండా సడన్గా అయితే ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఇంకా అయినా కూడా చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించేసేసింది అనమాట. ఇంకా వచ్చే వాటిని పోయే వాటిని ఏమి వదిలిపెట్టట్లేదండోయ్. ఇంకా ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి అసలు ఎంత అల్లరి చేసిందంటే మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా, పక్క సీట్ల వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేసారనమాట. మీ అల్లరి పిల్ల మాటలకి అసలు ఎంత అల్లరి చేసిందండి. ఇదిగోండి, వచ్చేవాటిని పోయేవాటిని పిలవడము, కొనిపెట్టకపోతే ఫన్నీ ఫన్నీగా మాట్లాడడం, ఇంక పక్కనున్న పిల్లలు కూడా చెడగొట్టేసిందండి. అలా చేసేసింది అనమాట. ఇది ఆమె బెర్త్ అంట పైకి ఎక్కేసేసింది అనమాట. ఇది నేనైతే ఇంక వచ్చేసేటప్పుడు అండి, మనం ట్రైన్ దగ్గర స్టేషన్కి కొంచెం నాకు ఏమి తినబుద్ధి గల మధ్యాహ్నం, దాని దగ్గర కొంచెం వేడి చేసేసింది అనమాట. కొంచెం థమ్స్అప్ తాగితే రిలీఫ్ అవుతానని నేను కొనుక్కుంటే వచ్చేసాక ఆమె తీసుకొని నా ప్లేస్లో నేనే కూర్చొని తాగేస్తానని చెప్పేసి తీసుకుందండి. ఇంకా ఆ రోజు శనివారం అయిపోయిందనమాట. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచే కొంచెం దోశలను ఇంక ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకొని తెచ్చేసుకున్నామండి. ఎందుకంటే సాటర్డే కదా, మరి లంచ్ నైట్ డిన్నర్ అది ప్రిపేర్ తినం కదా, ఇంకా అందుకోసమని ఇంట్లోనే ఇంకా కొంచెం చట్నీ, పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా కొంచెం ఉప్మా కొంచెం దోశలు అయితే ప్రిపేర్ చేసుకొని తెచ్చేసుకున్నాను అనమాట. అంతే కదండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు ఇంట్లో ఫుడ్ తింటే చాలా హ్యాపీగా అనిపించేసింది కదా. ఇంకా నైట్ అయిపోయిందనమాట, మరి నిద్రపోవాలి కదా. ఇంకా అందుకని ఎవరి ప్లేసెస్లో వాళ్ళు అయితే కంప్లీట్గా ముందు పడుకున్నామండి. కొంచెం రిలాక్స్ అయితే కొంచెం హ్యాపీగా అనిపించేసింది అనమాట. ఇంకా ఉప్మా ఇలా తెచ్చేసానని చెప్పా కదండి, మా పక్క సీటు వాళ్ళకి కూడా మేము ఇచ్చామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించేసిందండి. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదు మనకి, ఎవరికన్నా ఇస్తే ఇంకా చాలా హ్యాపీ కదా. ఇదిగోండి, ఇంకా మా వారు కూడా పడుకున్నారనమాట. ఈమె ఈమె ప్లేస్లోనే సపరేట్గా పడుకుందనమాట. ఇంకా మార్నింగే 4 o'clock కల్లా త్వరగా వచ్చేసిందండి ఈ ట్రైన్ అయితే. చాలా త్వరగా త్వరగా వచ్చిందనమాట. అసలు చూడండి అబ్బా, స్టేషన్లో ఎంత క్రౌడ్, తిరుపతి స్టేషను అసలు ఎంత మంది జనం ఉన్నారంటే బాబోయ్, మామూలుగా జనం లేరండి. ఎందుకంటే వీకెండ్స్ కదా, సాటర్డే సండే అంటేనే ఇంకా మీకు తెలియంది ఏముంటుంది అసలు. చూడండి అబ్బా ఎంత క్రౌడ్. ఉండమ్మాయి ఆగమ్మాయి పట్టుకుంటా ఎక్కడైనా తప్పిపోతామమ్మా ఈ జనంలో అని చెబుతుంటే విందండి, నాకు తెలుసు అని వెళ్ళిపోతుందనమాట. అసలు ఏమన్నా ఆగుతుందా? ఇంకా మేమైతే ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఒక ఆటో మాట్లాడేసుకొని ఆటోలో శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి.
మరి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎందుకంటే ఎందుకంటే మేమైతే కాలినడక మెట్ల ద్వారా నడిచి వెళ్దాం అనుకున్నామండి. ఇంకా అలా మెట్ల ద్వారా ఎక్కడానికైతే ముందుగా మనం ఇంక ఇక్కడ ట్రైన్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడేసుకొని ఇటువైపు వచ్చేసామన్నమాట. ఇంకా జనం అయితే చూడండి అబ్బా ఎంత రష్గా ఉన్నారంటే, ఎందుకంటే మనకి ఇక్కడ కిందే టోకెన్ వేసేస్తారండి. అది త్వర త్వరగా వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ 3000 టోకెన్లు దాటినాయి అనుకోండి, టోకెన్స్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ టోకెన్ ఇస్తే మళ్ళీ 1200 మెట్టు దగ్గర దాన్ని స్కాన్ చేస్తున్నారనమాట. అలా స్కాన్ చేస్తేనే మళ్ళీ అది యాక్సెప్ట్ అయ్యేది. ఇంకా జనం ఎవరికి వాళ్ళే త్వర త్వరగా మళ్ళీ టోకెన్స్ అయిపోతాయేమో అని అన్నట్లు మేమైతే 2600 దగ్గర టోకెన్ దగ్గరకండి వెళ్ళింది దగ్గర దగ్గర. ఇంకా మేము వెళ్ళిపోయాక ఒక 600 మరి 400 700 అయితే ఉన్నాయండి. అంతా జనం ఉన్నారు, టోకెన్స్ ఏమి అయిపోతున్నాయి. అసలు ఎంత భయం వేసేసిందంటే మళ్ళీ టికెట్ లేదనుకోండి, మనం అసలే ఇంకా మెట్లు ఎక్కి వెళ్దాం అనుకుని వచ్చేసాం కదా. ఇంకొక విషయం ఏంటంటే అలిపిరి మెట్ల వైపు అసలు టోకెన్స్ వెయ్యట్లేదంటండి. దానివల్ల ఇటువైపు చాలా అంటే చాలా రష్గా ఉన్నారనమాట. ఫైనల్లీ ఎలాగోలా వచ్చేసి సేఫ్గా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు అనమాట. ఇంకా మాకైతే టోకెన్ వచ్చేసేసింది అనమాట. అంతే కదండి, ముందు త్వర త్వరగా వచ్చేస్తే. ఇక్కడైతే కొంతమంది తమ్ముళ్ళు అయితే చూసేసి మనం వీడియోస్ అయితే ఇస్తుంటే ఏంటక్క అని అడిగితే ఇలా యూట్యూబ్ అని చెప్పేసామండి. హాయ్ చెప్పేసేసారనమాట తమ్ముళ్ళు కూడా. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మనకు కూడా హ్యాపీయే కదా. మీ అల్లరి పిల్ల అయితే ఇంక వాళ్ళతో కాసేపు ఆట ఆడేసిందండో అలా సరదాగా. అయితే మనం టోకెన్ వేయించుకోవడానికి కంపల్సరీగా ఆధార్ కార్డు అయితే ఉండాలండి, మర్చిపోయి కూడా రాకూడదు. ఇక్కడ చూడండి మన ప్రింట్ ఫోటో వచ్చిందనమాట. మ్యాచ్ అయిందంటారా? నాకైతే పర్లేదులే మ్యాచ్ అయింది అనిపించింది. మీ అల్లరి పిల్ల అంటది నాకు వేయలేదంట అమ్మ అంటే, చిన్న పిల్లలకైతే అవసరం లేదంటండి మరి చిన్న పిల్లలకి. ఇంకా మీ అల్లరి పిల్ల అంటది నువ్వేనమ్మా మీ ఫోటోలో ఉన్నది అని అంటుంది. అమ్మ నేనేనమ్మో, నువ్వు మరీనమ్మో, నువ్వేంటమ్మా ఇలా అంటావు అనేస్తున్నారనమాట. రామ్మాయి త్వర త్వరగా వెళ్ళిపోదాము, ఇంక జనం అయితే వచ్చేసేస్తున్నారు, జనం ఫుల్గా ఉన్నారు, ఇంకొచ్చేస్తున్నారు రా అంటే.
మరి నువ్వుగా నేను చూస్తుంటే దెయ్యం లెక్కున్నావు మమ్మీ.
ఛీ ఏంది ఫ్రెండ్స్ ఇలా అంటుంది ఈ పిల్ల, చీచి మీ అల్లరి పిల్ల. ఇక్కడైతే ఇంకా శ్రీవారి మెట్లు స్టార్ట్ అయిపోవడానికి మేమైతే వచ్చేసామండి. ఏంటండి మీ అల్లరి పిల్ల ఎలా పెడితే అలా అనేది. ఇంకా శంకు చక్రాలు కదండి, శ్రీవారి నామాలు. ఇక్కడికైతే వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసేసుకొని దీపారాధన చేసుకునే వాళ్ళు చేసేసుకొని ఇంకా నడకదారిని అయితే స్టార్ట్ అయిపోతారు కదా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పొద్దున్నే కదండి ఎంత చల్లగా ఉందంటే అసలు క్లైమేట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. కానీ లాస్ట్ టైం కూడా వచ్చాము కానండి మెట్ల ద్వారానే ఇంత క్రౌడ్ అయితే లేదండి అసలు. ఈసారి అయితే చాలా అంటే చాలా క్రౌడ్ ఉందన్నమాట. నాకేమనిపించేసిందంటే అలిపిరి దారిలో వెళ్ళే వాళ్ళకి టోకెన్ వెయ్యట్లేదంటండి, ఇంకా అందుకోసం అయితే ఇటువైపు వచ్చేసారని చాలామంది అనుకుంటున్నారనమాట. ఇంకా నేను కూడా అలానే అనుకున్నాను అనమాట. అయితే ఇంకా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసేసాం కదా. మీ అల్లరి పిల్ల అయితే చూడండి అండి, ఇక్కడి నుంచే ఫస్ట్లోనే మెట్లు మోకాళ్ళతో ఎక్కేసిద్దంట. అమ్మో ఇప్పటి నుంచే మోకాళ్ళతో ఎక్కేస్తే అలసిపోతావమ్మా, నీరసపడిపోతావంటే ఏమన్నా మన మాట వింటదా అసలు? మీ అల్లరి పిల్లకి కాస్త యాక్టివ్ ఎక్కువ కదా, మనమే ఇంకా నడవలేక నడవలేక అక్కడక్కడ పడిపోతూ లేస్తూ ఇంకా అసలు నా పని అయితే అయిందండి. సో మధ్యలోకి వచ్చేసరికి కళ్ళు తిరిగినట్టు అయిపోయినాయండి. ఎందుకంటే ఏమీ తినలేదన్నమాట పర్టికులర్గా. ఇంకా తినకపోయేసరికి కొంచెం ఎందుకో నాకు కళ్ళు తిరిగినట్టు అయిపోయినాయి అనమాట. కొంచెం మధ్యలోకి వచ్చేసాక కొంచెం ఓఆర్ఎస్, మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా అలా కొంచెం మధ్యలోకి వచ్చాక అవి ఒకటి ఓఆర్ఎస్ అయితే అది తాగానండి. ఇంకా అవి తాగాకైతే కొంచెం రిలీఫ్ వచ్చేసిందండి. ఇంకా అలా కొంచెం ముందుకెళ్ళాక ఒక మజ్జిగ కూడా తాగేసేసానండి. ఇంకా మజ్జిగ అయితే ఎప్పుడైతే తాగానో మళ్ళీ ఇంకా మజ్జిగ తాగాక చాలా కొంచెం ప్రశాంతంగా అనిపించేసేసింది నాకైతే మటుకి. అదే బీపీ డౌన్ అయిపోతే బీపీ లేసిద్ది అంటారు చూసారా, అలా అయితే ఉందండి. ఇంకా మధ్య మధ్యలో మీ అల్లరి పిల్ల ఎప్పుడైతే మధ్య దాకా వచ్చేసరికి ఏమీ లేవండి. మధ్య నుంచి అయితే ఇంకా అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఇలా ఇదిగోండి బొరుగు మసాలా అంటే ఈమెకు బొరుగు మసాలా కావాలంటే ఇది కూడా తెచ్చుకుంది, నన్ను తినమంది, నాకైతే వద్దమ్మా అని చెప్పేసేసారనమాట. ఇంకా మీ అల్లరి పిల్లకి ఇలా మరి తిండి ఇలాంటివి లేకపోతే ఎలా మధ్య మధ్యలో.
మరి లేకపోతే ఎలా ఫ్రెండ్స్, ఆకలి అయ్యేదా చిన్న పొట్టకి?
అబ్బా చిన్న పొట్టకండి, ఇక్కడ మజ్జిగ కూడా తెచ్చుకుంది, తినేసింది. అది తిన్న తర్వాత తాగాలంట, తాగకపోతే మళ్ళీ ఎలా అంటుందో ఏమో, మనకెందుకులే అండి. ఇక ఇంక ఇక్కడైతే నేనైతే సగం దూరం దాటేశాక కొంచెం దూరం నడవడం, కొంచెం సేపు కూర్చోవడం, కొంచెం సేపు నడవడం, కూర్చోవడం ఇలానే జరిగిందనమాట. కానీ చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించేసేసింది. ఎంత చల్లగా ఉందో క్లైమేట్. ఇంకా మధ్య మధ్యలో కోతులు అనమాట. అసలు అవి కోతులు కూడా కాదండి, ఏమంటారు పెద్ద పెద్ద తోకలు ఉంటాయండి, చింపాంజీల కొండముచ్చు అండి.
కొండముచ్చి.
ఈ కొండముచ్చు మీ అల్లరి పిల్లకి భలే చెప్పింది చూసారు, కొండముచ్చు. ఎందుకు అనుకుంటున్నారు అలా పేరు చెప్పింది? మీ అల్లరి పిల్ల ఫ్రెండే కాబట్టి. ఫైనల్లీ రీచ్ అయిపోయామండి. స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఇదిగోండి ఫైనల్లీ అలాకలా రీచ్ అయిపోయింది. చాలా అంటే చాలా సంతోషంగా హ్యాపీగా శ్రీవారి మెట్లు అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఎంత హ్యాపీగా అనిపించేసేసిందో. అంతే కదండి, మనం ఒక్కటి స్టార్ట్ చేశాక అవి కంప్లీట్ అయిపోతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా మెట్లు ఎక్కారా? మెట్లు ఎక్కి అలిపిరి మెట్లు ఎక్కారా, శ్రీవారి మెట్లు ఎక్కారా? నేనైతే శ్రీవారి మెట్లు ఎక్కానండి. ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఒకసారి, మళ్ళీ ఇయర్ ఒకసారి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పైకి వచ్చేసరికి మళ్ళీ మీ అల్లరి పిల్ల ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ కావాలని గొడవ అనమాట. ఇంకా మీ అల్లరి పిల్లకి పొట్టలోకి ఏదో ఒకటి పడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించేసిందండి. ఇదంతా ఫ్రీ దర్శనం వాళ్ళండి. ఎంత రష్ ఉందో బాబోయ్, చూసారు కదండి మీరు అసలు ఎంత రష్ ఉందో. క్యూ లైన్లో అయితే చాలా టైం పడుతుందంటండి. ఇంకా మాకైతే మేము టోకెన్ 7కి వేయించుకున్నాం కదండి, దర్శనం 3కి వేసేసేసారనమాట. మేము వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళి 7 కల్లా వచ్చేసామండి. ఈవినింగ్కి ఒక 2 అవర్స్లోనే బయటకు వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా దర్శనం జరిగిందండి. ఎంత బాగుందో, స్వామివారిని కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నామండి. ఇక్కడైతే మీ అల్లరి పిల్ల కూర్చొని ఫోటోనో రీల్సో తీయమంటుందండి నన్ను అయితే. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసిందండి. దర్శనం అయితే ఎంత ప్రశాంతంగా చేసుకున్నామంటే, ఇంకా మామూలుగా అయితే పక్కకు నెట్టేస్తా తోసేస్తూ ఉంటారు కదా, అలా కూడా తోసేయలేదండి. అసలు అంత బాగా వెంకటేశ్వర స్వామి అంత బాగా అసలు ఎంత ప్రశాంతంగా దర్శనం చేసుకొని అంత హ్యాపీగా అయితే దర్శనం చేసుకొని స్వామివారిని చాలా బాగా చూసామండి అసలు అయితే మటుకి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వీడియోస్ అయితే తీసుకోవడానికి అయితే సెల్ ఉండదు కదా, ఇంక ఇలా వచ్చేటప్పుడు అయితే ఇది మీ అల్లరి పిల్ల తీస్తుందండి ఈ వీడియో. ఇంకా మమ్మీ నేను తీస్తానండి మమ్మీ అనేసింది. ఇంకా మేమైతే లడ్లు అవి తీసేసుకొని వెంగమాంబ అన్నసత్రానికి అయితే వెళ్తున్నామనండి. ఇంకా అక్కడైతే భోజనం చేసేద్దామని.
చాలా అంటే చాలా బాగుంటుంది కదా వెంగమాంబ అన్నసత్రంలో భోజనం అయితే. మీలో ఎంతమంది వెంగమాంబ అన్నసత్రం మిస్ అవుతారు? నేనైతే వెళ్ళిన ప్రతిసారి మ్యాక్సిమం కుదిరినన్ని సార్లు వెంగమాంబ అన్నసత్రంలోనే లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా అంటే చాలా ఇష్టమండి నాకైతే. ఎందుకంటే అక్కడ కట్టె పొంగల్ కానీ సాంబార్ అన్నం కానీ ఇంకా ఈ ఉప్మా పెడతారండి, ఇవి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అసలు ఎంత బాగా టేస్టీ టేస్టీగా ఉంటాయంటే నాకు అంత ఇష్టం అన్నమాట. అయితే ఈసారి 2 టైమ్స్ భోజనం చేసామండి. ఒక్కసారి అయితే టిఫిన్ చేసేసామన్నమాట వెంగమాంబ అన్నసత్రంలో. చాలా హ్యాపీగా అనిపించేసేసింది నాకైతే. ఈ ప్లేస్ మీకు తెలుసా ఎంత బాగుంటుందో కదా. ఇక్కడైతే ఫొటోస్ అయితే చాలామంది మిస్ అవ్వకుండా దిగుతారండి. మీకు ఎంతమందికి ఈ ప్లేస్ అంటే ఇష్టమో. మేమైతే సడన్గా ప్లాన్ చేసుకున్నామండి. అసలు అయితే చాలా హ్యాపీగా వెళ్ళి చాలా బాగా హ్యాపీగా దర్శనం చేసుకుని స్వామివారిని చాలా హ్యాపీగా అనిపించేసేసిందండి నాకైతే మటుకి. ఇంకా సడన్గా అనుకున్నా కూడా చాలా హ్యాపీగా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.